హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇక్కడ చూసారా ఎన్ని మొక్కలు ఉన్నాయో. ఇంకా మేమైతే నర్సరీకి అయితే వచ్చేసాము. ఇదైతే నర్సరీకి అని రాలేదండి, ఇలాగా రైతు బజార్ కనీసి అయితే వచ్చాము. అక్కడైతే కొత్తగా ఇలాగ నర్సరీ అయితే పెట్టారు. అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి మొక్కలైతే. వీళ్ళు చూసారా ఎంత బాగున్నాయో. ఇంకా ఈ వింటర్ సీజన్లో అయితే ఎక్కువగా వచ్చే ఫ్లవర్స్ అయితే ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. ఇంకా అలాంటి పువ్వులన్నీ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి వెరైటీస్ అయితే. ఇక్కడ చూడండి బంతులు, చామంతులు. ఇంకా చామంతులు అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. చామంతుల్లో అయితే ఇలా white colour, yellow colour, pink, ఇంకా పర్పుల్ కలర్, ఇంకా చాలా కలర్స్ అయితే ఉన్నాయండి. ఈ ఎల్లో చామంతి అయితే కొంచెం చిన్న సైజ్ ఫ్లవర్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడాను 50 రూపీస్ అయితే చెప్పారండి. ఇంకా మనకి వింటర్లోనైతే ఈ సీజనల్ ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తూ ఉంటాయి కదా. ఇవి కూడా చాలా బాగున్నాయండి మొక్కలైతే. నార్లు కూడా అమ్ముతున్నారు. ఇంకా నర్సరీ లోపలికైతే వెళ్ళానండి. ఇక్కడైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. గులాబీలు కూడాను చాలా వెరైటీసే ఉన్నాయండి. ఇండోర్ ప్లాంట్స్ అలాగే అవుట్డోర్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి. గులాబీలు చూసారా ఎంత బాగున్నాయి కదా. మొక్కలన్నీ కూడాను పువ్వులతోని భలే కలకలలాడుతున్నాయి. ఇంకా ఈ గులాబీ పువ్వు చూడండి ఎంత బాగుందో. ఇంకా ఇన్ని పువ్వులు చూస్తూ ఉంటే ఇంకా ఇందులో ఏవో ఒకటైతే సెలెక్ట్ చేసి అయితే తీసేసుకోవాలనిపించింది. ఈ మొక్కల కాస్ట్ కూడా చాలా తక్కువగానే చెప్పారండి. 50 రూపీస్ నుంచి 100 రూపీస్ లోపు అయితే ఉన్నాయి అన్ని మొక్కలు కూడాను. ఈ గులాబీలు అది అయితే 60 రూపీస్ అయితే చెప్పారండి. చామంతులు వచ్చేసి 50 రూపీస్కి ఉన్నాయి. అలాగే 100 రూపీస్ కూడా ఉన్నాయి. అంటే పెద్ద చామంతులు ఉన్నాయి కదా, అవి 100 రూపీస్ అయితే చెప్పారు. ఈ గులాబీలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ఈ గులాబీ మొక్కలైతే మనం గుత్తులు గుత్తులుగా పూసే మొక్కలైతే తీసుకున్నాం అనుకోండి, ఇంకా మన గార్డెన్ నిండా పువ్వులే పువ్వులు అనమాట. ఇంకా మనం వద్దన్నా కూడా పువ్వులైతే చాలా అందంగా ఉన్నాయి. ఇంకా చూసామంటే ఇంకా కొనేవాల్సిందే. ఈ కలర్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఇక్కడ నర్సరీ అయితే కొత్తగా పెట్టారు, అందుకని కొన్ని వెరైటీసే ఉన్నాయి. ఇంకా చామంతులు అయితే చాలా ఎక్కువ పెట్టారండి. పర్పుల్ కలర్ చామంతులు అయితే చాలా బాగున్నాయి. ఇంకా అన్నీ కూడా నిండుగా ఉన్నాయి మొగ్గలతోని. ఇంకా విచ్చుకోవడానికి అయితే టైం పట్టేటట్టుంది. అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే విచ్చుకుంటున్నాయి.
ఈ పాట్స్లో ఉన్నవన్నీ కూడా 100 రూపీస్ అయితే చెప్పారండి. పువ్వుల మొక్కలే కాకుండా ఇంకా మనకి ఫ్రూట్స్ మొక్కలు కూడా ఉన్నాయండి. జామ, ఇంకా అంజూరు, ఇంకా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. అరటి, చిన్న అరటి మొక్కలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడాను ఎల్లో కలర్ చామంతులండి. ఇవి మనం బుట్ట చామంతిలా అయితే ఉంటాయి కదా, అన్నీ కూడా మొగ్గలతో ఉన్నాయి. ఇంకా ఇవన్నీ కూడా విచ్చుకుంటే భలే ఉంటాయి. ఇవి వచ్చేసి వైట్ కలర్ చామంతి అండి. ఈ పువ్వులు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇంకా చాలా వెరైటీసే ఉన్నాయండి చూసే కొద్దీను. ప్లేస్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా మొక్కలు అన్నీ చాలా ఎక్కువగానే పెట్టారు. ఇంకా ఇండోర్ ప్లాంట్స్, అవుట్డోర్ ప్లాంట్స్ కూడా చాలా ఉన్నాయండి. ఎక్కడికక్కడ గులాబీలు మాత్రం ఎక్కువగా పెట్టారు. గులాబీలు, చామంతులు చాలా బాగున్నాయండి మొక్కలైతే. ఇక్కడ చూడండి వాటర్లోని ఈ మొక్కలైతే భలే ఉన్నాయి. కొంచెం వాటర్లోనే భలే పెరుగుతున్నాయి చూడండి మొక్కలు. భలే ముద్దుగా ఉన్నాయి ఇవైతే. ఇంకా చాలా మొక్కలైతే ఉన్నాయండి. చూడండి, చిలక మొక్క పువ్వులు అంటారు కదా, అవి కూడా ఉన్నాయి. ఇంకా చూసారా ఎన్ని వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ అయితే ఇలాగా నార్లు కూడా అమ్ముతున్నారు. బంతి, చామంతి ఇవైతే 30 రూపీస్కి 5-6 అలా అయితే ఇస్తా అన్నారు. ఇంకా ఈ వింటర్లోని వచ్చే ఫ్లవర్స్ ఉంటాయి కదండి, ఆ మొక్కలు, వీటికి ఇక్కడ ఏటేటో పేర్లు కూడా పెట్టారు. పిటోనియా అవన్నీ కూడా చూడండి, ఎక్కడికక్కడ రేట్స్ కూడా అలాగా పెట్టేశారు. ఇవన్నీ కూడా నార్లు. ఇవి మనం కొనుక్కొని మొక్కలు పెట్టేసుకుంటే ఇంకా ఈ వింటర్ సీజన్ అంతా కూడా మంచిగా పువ్వులు అయితే వస్తూ ఉంటాయి. మొక్కలు కూడా చూడండి చిన్న చిన్న ట్రేస్లోని ఎంత బాగా పెట్టారో. ఇవి ఫ్లవరింగ్ వచ్చిన పువ్వులు కూడా చూపిస్తానండి, అవి కూడా చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఇలాగా నార్లు అయితే పెట్టారు. అదిగోండి 30 రూపీస్ అనేసి అలా పెట్టేశారు. ఇంకా ఇక్కడంతా కూడాను చూడండి ఎంత బాగా ఆర్గనైజ్ చేశారో, మొక్కలన్నీ కూడా నీట్గా అలా సర్దేశారు. అయితే చాలా వెరైటీసే ఉన్నాయండి పువ్వులు.
మేమైతే నార్మల్గా మార్కెట్ కని వచ్చాము. ఇంకా ఇన్ని పువ్వులు చూసి, ఇన్ని మొక్కలు చూసి అయితే ఇంకా మేము కూడా మొక్కలు కొందామనేసి అయితే నర్సరీలోకి అయితే వచ్చేసాము. చూడండి, మందారాలు కూడాను అన్నీ ఒక్క దగ్గర ఇలా పెట్టారు. మొత్తం అన్ని పువ్వులును, పువ్వులు అంటున్నాను మొక్కలు. మందారాలు కూడా చూడండి ఎన్ని కలర్స్ అయితే ఉన్నాయో. ఈ మందారాలు, చామంతులు, ఈ పిటోనియా ఫ్లవర్స్ అన్నారు కదండి, ఇదిగోండి ముద్దగా ఇలా అయితే వస్తుంది. ఇది మొక్క అయితే 50 రూపీస్ అలా చెప్పారు. మనం నారు కొనుక్కుంటే 30 రూపీస్కి 6 అలాగా ఇస్తానన్నారు. ఇవైతే వింటర్ సీజన్ అంతా కూడా వస్తుందండి, ఇంకా తర్వాత అయితే రావంట. కొన్ని చామంతులు కూడా చూడండి, మొత్తం ఉన్న వెరైటీస్ అన్నీ కూడా ఇలాగా నీట్గా అయితే ఇక్కడ సర్దేశారు. ఇంకా అనుకోకుండా వచ్చినా కూడా ఇలా ఇన్ని మొక్కలైతే చూసి మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాము. ఇంకా చూడండి, ఎల్లో కలర్ అయితే ఇంకా విచ్చుకుంటే ఇంకా బాగుంటుంది. మేము మార్నింగ్ మార్నింగే వచ్చాం కదా, ఇంకా పువ్వు అయితే విచ్చుకోవడానికి ఉంది. ఇంకా చాలా మొక్కలైతే ఇలాగ అన్నీ పెట్టారు. ఇంకా అవన్నీ కూడా ఎదుగుతున్నాయండి. చాలా పెద్ద నర్సరీ ఉన్నాయి అన్నీ కూడా ఎక్కడికక్కడ అలాగా లైన్గా ఇంకా మొక్కలన్నీ పెట్టేసి సైడ్కి అయితే పెట్టారు. ఇవన్నీ కూడా కొంచెం ఎదిగాక సేల్కి అయితే పెట్టేస్తారు. ఇంకా ఇక్కడ హ్యాంగింగ్ ప్లాంట్స్ కూడా పెట్టారండి. చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇంకా అన్ని వెరైటీస్ కూడా ఉన్నాయండి. చాలా పెద్ద నర్సరీ, కాకపోతే కొత్తగా పెట్టారు కదా, కొన్ని మొక్కలు అయితే కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయి. ఇంతకీ ఈ నర్సరీ ఎక్కడో చెప్పలేదు కదా, ఇది వైజాగ్లో అండి, గోపాలపట్నం పెట్రోల్ బంక్ దగ్గర అయితే రైతు బజార్ ఉంటుంది. ఆ రైతు బజార్ లోపలైతే ఇలాగా నర్సరీ అయితే పెట్టారు. మొక్కలన్నీ కూడా చాలా వెరైటీసే ఉన్నాయండి. ఇవి అయితే గన్నేరు పువ్వులు, ఇంకా లేని మొక్క అంటూ లేదు, చాలా ఉన్నాయి. ఇంకా మనకి ఏమైనా కావాలన్నా కూడా తెప్పిస్తారంట. ఇవి చూడండి, మనకి రోడ్ సైడ్ ఎక్కడంటే అక్కడ ఉండేవి కదా, వీటితో ఆడుకునేవారిని, అవి కూడా అమ్ముతున్నారు. ఇదిగోండి, ఇదైతే ఏంటి చిలకముక్కు పువ్వులు, గోరింటాకు పువ్వులు అంటారు కదా, కూడా రెండు వెరైటీస్ ఉన్నాయి. కొన్ని ఇక్కడైతే విత్తనాలు కూడా అమ్ముతున్నారండి. అన్ని ఆకుకూరలు అలాగే కాయగూరలు అవి అన్నీ అమ్ముతున్నారు. ఇదిగోండి చూసారా, ఉల్లిపాయలు, కాకరకాయ, బెండకాయ, బీరకాయ. ఇదిగోండి, ఇవైతే చుక్కకూర విత్తనాలండి. చాలా వెరైటీస్ ఉన్నాయి, అన్నీ కూడా అమ్ముతున్నారు. పాలకూర, మెంతికూర, ఇంకా ఆకుకూరలు అన్నీ, కాయగూరలు అన్నీ కూడా విత్తనాలు అయితే చాలా వరకు ఉన్నాయి. గోరుచిక్కుడు, ఇక్కడ గోరుచిక్కుడు విత్తనాలు. ఇంకా ఈ విత్తనాలతో పాటు వర్మీ కంపోస్ట్ కూడా అమ్ముతున్నారు. ఇదంతా కూడా వర్మీ కంపోస్ట్. ఈ కేజీ ప్యాకెట్ 50 రూపీస్ అలా చెప్పారండి. ఇంకెక్కడికి వెళ్ళకుండా ఇక్కడే కొనుక్కోవచ్చు అనమాట. ఇంకా ఇదిగోండి, ఇవైతే అరటి మొక్కలు అంటండి. చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇవి అయితే చాలా పెద్ద గెలలు అయితే వస్తాయి అన్నారు. ఇంకా కొత్తగా పెట్టారంట ఇవి. చూడండి, టీ కప్స్ తాగుతారు కదా, అంత చిన్న దాంట్లోనే పెట్టేశారు. భలే బుజ్జిగా ఉంది మొక్కలైతే. ఇంకా ఈ మొక్కలైతే చూడగానే తీసుకోవాలనిపించింది, కానీ మనకి కుండీల్లో అంతగా పెరగవు కదా అనేసి అయితే తీసుకోలేదండి. ఇవి చూడండి, ఆకులైతే ఎంత బాగున్నాయో, ఆకులే పువ్వుల్లా అయితే అనిపిస్తుంది. ఎంత బాగున్నాయో మొక్కలైతే, చూసే కొద్దీ ఇంకా అలా చూస్తూనే ఉండాలనిపించిందండి. ఇంకా మేమైతే కొన్ని మొక్కలు తీసుకొని ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి అవి కూడా చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Thank you for.